తెలంగాణలో హైడ్రా పాలిటిక్స్ పీక్ స్టేజ్కి చేరుకుంటోంది. చిన్నగా మొదలైన కూల్చివేతలు ఆత్మహత్యల వరకు వెళ్లడంతో తెలంగాణ పొలిటికల్ గ్రౌండ్ హీటెక్కింది. ఇప్పుడు ఎక్కడ చూసినా హైడ్రా మాటనే వినిపిస్తోంది. హైదరాబాద్లో మొదలైన కూల్చివేతలు రాష్ట్ర వ్యాప్తంగానూ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. చెరువులు చెరువు ఎఫ్టీఎల్లో అక్రమంగా నిర్మించిన ఇళ్లను హైడ్రా నేలమట్టం చేస్తోంది. బీఆర్ఎస్ పరిధిలోని చెరువుల రక్షణే లక్ష్యంగా హైడ్రా పనిచేస్తోంది. దీంతో ముందుగా బడాబాబుల నిర్మాణాలతో మొదలైన కూల్చివేతలు పేదల ఇళ్ల వరకు వచ్చాయి. కళ్ల ముందే కలల స్వప్నం కుప్పకూలిపోతూ ఉంటే గుండెలు ఆగిపోతున్నాయి అంటున్నారు. అయితే రోదనలు మిన్నంటుతూ ఉన్నాయి. అయితే ప్రజల ఆక్రందనలను చూసి ప్రతిపక్షాలు గొంతు విప్పడం మొదలుపెట్టాయి. కూల్చివేతలు మొదలైన మొదట్లో ప్రతిపక్షాలు అంతగా నోరు విప్పకున్నా ఇప్పుడు మాత్రం కూల్చివేతలనే ప్రధాన అంశంగా తీసుకొని ప్రభుత్వాన్ని ఎండగడుతున్నాయి. ప్రభుత్వం పేదల గూడును నేలమట్టం చేస్తుందని మొదటి నుంచి ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీలు మండిపడుతున్నాయి. ఎఫ్టీఎల్లో నిర్మించారు అన్న కారణంతో పేదల ఇళ్లు కూడా కూల్చివేయడం మొదలు పెట్టడంతో విపక్షాలు గొంతును పెంచాయి. బడాబాబుల ఇళ్లను కూల్చకుండా పేదల గూడును ఎలా కూలుస్తారంటూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. కూల్చి వేదాల అయితే కూల్చివేతలు జరుగుతున్న ప్రాంతాలను కూడా విపక్ష నేతలు సందర్శించారు. ప్రభుత్వం అనుసరిస్తున్న తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.